Praise Lord my dear brothers and sisters in Christ. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జాతిని ప్రేమిద్దాం, దేశాన్ని గౌరవిద్దాం, దేశంలో ఉన్న ప్రతి మతాల వారిని సహోదర భావం కలిగి జీవిద్దాం. అందరికీ రక్షణ లేదని భయపడుతున్నారా? అయితే ఈ వాగ్దాన సందేశం మీకోసం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము ఎనభై ఐదో అధ్యాయము తొమ్మిదవ వచనం. మన దేశంలో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా ఉన్నది. ఇక్కడ చూడండి, ఎంత గొప్ప మాట చెప్తున్నాడంటే ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపంగా ఉందంట. అవును, మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, ఆయన మాటకు లోబడినప్పుడు ఆయన రక్షణ అనేది మనకు చాలా సమీపంలో, మనకు చాలా దగ్గరగా అనేది ఉంటదంట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరి పాత నిబంధన కాలంలో మరి షిలోహు ప్రాంతంలో ఫినెహాసు గారి భార్య మరి ఒక బిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డ పేరు ఏంటంటే ఏకాబోదు. ఏకాబోదు అనగా హిబ్రూ భాషలో మనం చూసుకున్నట్లయితే ఏకాబోదు అనగా హిబ్రూ భాషలో దానికి అర్థం ఏంటంటే ప్రభావం. అంటే ఏకాబోదు అనగా ఏంటంటే మహిమ కోల్పోవడం. ఎందుకు మరి మహిమ కోల్పోయింది, ఈయన జన్మించినప్పుడు ఎందుకు మహిమ కోల్పోయింది అని మనం చూసుకున్నట్లయితే మరి ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు మరి దేవుని మాటను వినకుండా మరి ఫిలిష్తీయులతో యుద్ధ సమయంలో యొక్క దేవుని మందసమును పట్టుకు వెళ్తే మనం విజయం అనేది సాధిస్తాం అని చెప్పి దేవుణ్ణి పక్కపెట్టి ఆ యొక్క వస్తువు అయినటువంటి మందసమును వారు పట్టుకెళ్ళడం జరిగింది. మరి దేవుడు ఫిలిష్తీయుల చేతిలో వీరు ఓడిపోయేలాగా చేశాడు. అంటే ఇక్కడ చూడండి, మనం దేవుడి మాట వినలేనప్పుడు ఆ యొక్క మహిమ అనేది మనతో ఉండదు. మరి అక్కడ ప్రజలు ఏ విధంగా అయితే మరి దేవుని మాట వినకుండా మరి ఆ యొక్క వస్తువును ప్రేమించి ఆ యొక్క ఆచారాలను ప్రేమించారో మరి ఆ రోజే వారికి మహిమ అనేది పోవడం జరిగింది. అలా పోయినప్పుడు మరి అక్కడ ఏలీ కుమారుడైన హొఫ్నీ ఫినెహాసు కూడా మరణించడం అనేది జరిగింది. ఆ మాట విన్న ఏలీ గారు కూడా మరి వృద్ధాప్యంలో ఉన్న ఏలీ గారు కూడా మరణించడం అనేది జరిగింది. ఆ తర్వాత మరి ఫినెహాసు గారి భార్య అంటే ఏలీ గారి మరి కోడలు మరి ప్రసవ వేదన జరిగి ఒక బిడ్డకు జన్మ ఇవ్వడం జరిగింది. ఆ బిడ్డ జన్మించినప్పుడు ఆ బిడ్డకు మరి ఇకాబోద్ అని పేరు పెట్టడం అనేది జరిగింది. ఆ పేరుకి అర్థం ఏంటంటే మహిమను కోల్పోవడం. ఈ మహిమను కోల్పోవడం వల్ల ఆ కుమారునికి ఆ పేరు అనేది జరిగింది. మరి మన జీవితంలో కూడా దేవుని యందు భక్తి, దేవుని యందు భయం లేకుండా మరి వస్తువులను, ఆచారాలను, ఇలాంటి మందసములను మనం ప్రేమించినట్లయితే మరి మనకున్న మహిమ అనేది కూడా పోవడం అనేది జరుగుతుంది. మన కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు మరి మరణించి తన యొక్క రక్షణ అనేది మనకు ఇవ్వడం అనేది జరిగింది. ఆ రక్షణ మనకు సమీపంలో ఉంది, కానీ ఆ రక్షణ అనేది మనం పొందుకోలేకపోతున్నాం.
ఏ రోజైతే మనం దేవునికి సమీపంగా ఉండి ఆయన మాటకు లోబడి ఆయన చెప్పిన పనిని మనం చేసామనుకో, ఆ రోజు మనకు రక్షణ అనేది మనకు వస్తది. ఈ రోజు నీ జీవితంలో రక్షణ భాగ్యం అనేది, మహిమ ప్రభావం అనేది నీతో ఉండాలంటే నీవు ఏ రోజైతే మరి దేవునికి లోబడి, నువ్వు దేవునికి లోబడి దేవునికి నచ్చిన బిడ్డలుగా నువ్వు జీవించినట్లయితే ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు ఎలా అయితే మాట వినకుండా ఉన్నారో ఆ విధంగా కాకుండా ఈ రోజు నువ్వు దేవుని మాట విని దేవునికి లోబడి దేవునికి ఇష్టమైన బిడ్డగా నువ్వు జీవించినట్లయితే ఆయన రక్షణ అనేది నీకు సమీపంలో ఉంది. ప్రతి ఒక్కరూ రక్షణ భాగ్యం పొందుకోవాలని, ప్రతి ఒక్కరు మనసు పొందుకొని మరి దేవుడిచ్చిన రాజ్యానికి మనందరం చేరుకోవాలని మరి కోరుకుంటున్నాను. చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ ఉన్నతమైన నామమునకు వందనాలయ్యా. ఈ రోజు నీవు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం నాయన. నాయనా, నీ రక్షణ సమీపంలో ఉందని చెప్తున్నావు నాయనా. అవునయ్యా, నీ యందు భయభక్తులు గల వారికి రక్షణ ఇస్తానన్నావైనా. నీ మీ అందరము నీ యందు భయభక్తులు కలిగి జీవించలేక సహాయం చేసి నడిపించండి నాయన. ముఖ్యంగా మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి, మా దేశ ప్రజలందరినీ దీవించండి, దేశ నాయకులను అధికారులను దీవించండి, వారు చేస్తున్న ప్రతి పనిపాట్లు మీరు నడిపించండి నాయన. మరి నడిపిస్తున్న అధికారులందరినీ జ్ఞాపకం చేసుకోండి, నాయకులందరినీ దీవించండి. ఈ దేశంలో ఎటువంటి మత విద్వేషాలు లేకుండా తండ్రి నాయన ప్రతి ఒక్కరూ సహోదర భావం కలిగి జీవించేలాగా సహాయం చేసి నడిపించమని, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిను ప్రతి ప్రజలను దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి మేలును సమకూర్చమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. Okay, God bless you. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్. అందరికీ once again happy Republic Day.